బుక్ అయిపోయింది.
సరే, ఓకే సార్, వస్తాను sir.
Okay madam, bye. Jyothi, ఎప్పుడు షాప్ మన మీద ఆహా, నువ్వు జస్ట్ కనిపించు షాపింగ్ చేస్తున్నట్టు.
ఓకే.
యా మేడం, ఇవన్నీ ఏంటి? హెల్త్
హెల్త్ ప్రొడక్ట్స్ అండి ఇవన్నీ, హెల్త్ సప్లిమెంట్స్.
చ్యవన్ప్రాస్య.
ఇవి స్కిన్ కేర్ అండి ఇవన్నీ,
वो इधर रहता है पूरा रेट नहीं बोल सकते ना।
హోమ్ కేర్ అండి ఇవన్నీ.
Okay, beauty products
One eighty one eighty one eighty
ఇవన్నీ బ్యూటీ ప్రొడక్ట్స్ అండి.
साढ़े रहता ना, इसका ऊपर रहता है।
అర్బన్ కలర్స్, మంచి బ్రాండెడ్ కంపెనీ, బ్రాండెడ్.
ఇది చూపించండి.
ఇవన్నీ కూడా
Lip balm
lip balm అండి. టూ ఫ్లేవర్స్ ఉంటాయి, స్ట్రాబెర్రీ, చెర్రీ.
वो एम आर पी रहता है मैडम, डिस्काउंट प्राइस आता है।
इस पे तो डिस्काउंट प्राइस नहीं रहता ना।
डिस्काउंट प्राइस ये इजी प्राइस।
यहाँ यहाँ पे रहता है, यहाँ रहता है, उस पे नहीं रहता।
ఇక్కడ ఈ రేంజ్ ప్రొడక్ట్స్.
इसका रेट अलग रहता।
ఇవి అర్బన్ కలర్స్ అండి. దీనిలో
ये M R P five fifty,
four mil ఇంకా ఇవన్నీ
five
just ఇంకా హోమ్ కేర్లో. ఓకే, ఇవన్నీ హోమ్ కేర్.
ఇవన్నీ ఫుడ్ అండ్ బేవరేజ్ అండి. Amla chatpat, tea powder, coconut oil, green tea, amla candy, కౌగి కౌగి అండి.
దగ్గరకు జరుగు.
ఇది కూడా
అట్నుంచొని ఇలా చెప్తుంటే.
కౌగి అండి. ఇది కూడా గిల్జా కౌగి అంటారు కదా, అది చాలా మంచిది అంటారు. ఇది టీ పొడి అండి. ఇది గ్రీన్ టీ, ఇది వచ్చేసి కోకోనట్ ఆయిల్. ఇది వచ్చేసి పర్సనల్ కేర్ అండి. Body wash, hand wash, two three in వన్గా వాడుకోవచ్చు. ఇవి కూడా body wash same pockets, pouches ఉంటాయి, బాటిల్స్ ఉంటాయి. ఇవి పేస్ట్లు, సర్ఫ్, డిటర్జెంట్స్ అండి ఇవన్నీ. ఇవి పేస్ట్లు, బ్రష్లు, ఏ టు జెడ్ ఉంటాయండి మనకి ఇక్కడ. Home care, personal care, health care, beauty care.
Jewellery jewellery కూడా ఉంటుందా?
ఇక్కడ జ్యువెలరీ కూడా ఉంటాయండి మనకి. బ్లాక్ బీడ్స్ సింపుల్గా తీసుకోవడానికి బయట మనకి చాలా డైలీ యూస్ కోసం మంచిగా యూజ్ అవుతాయి. గోల్డ్ ఫినిషింగ్ ఉంటుందండి, గోల్డ్ వేసుకున్నలాగే ఉంటుంది మనకి యూజ్ చేస్తే.
One gram gold, okay.
బయట దొరుకుతున్న వన్ గ్రామ్ గోల్డ్ కన్నా ఇక్కడ గోల్డ్ ఫినిషింగ్ ఉంది కాబట్టి చాలా క్వాలిటీగా ఉంది. మనకి గోల్డ్ వేసుకున్నామని కాన్ఫిడెన్స్ వస్తుందండి ఇవి వేసుకుంటే. బయట మనం వన్ గ్రామ్ తీసుకున్నా కానీ అది వన్ గ్రామ్ గోల్డ్ అన్న ఫీలింగ్ ఉంటుంది. కానీ ఇవి ఏంటంటే గోల్డ్ ఫినిషింగ్ ఉండడం వల్ల మనం గోల్డ్ వేసుకున్నామన్న ఫీలింగ్ వస్తుంది.
Eighty carats gold. Perfumes, ఇవి పర్ఫ్యూమ్స్.